ఓషధీపతి అయి చంద్రుడి పీల్చి ఓషధీతత్వాన్ని కల్పించి మళ్ళీ మొలకలెత్తేటట్టు పంటలు పండేటట్టు చేయడానికి ఆనుకూల్యతని చూపిస్తున్నవాడు ఆదిత్యుడే. కాబట్టి ఎవరు ఏది తిన్నా ఆ తిన్నదంతా సూర్యప్రసాదమే, అన్నప్రదాత ఆదిత్యుడే. కాబట్టి ఆ సూర్య భగవానుణ్ణి ప్రార్థన చెయ్యి. ఏమయ్యా, సమస్త భూతకోటికి అన్నం పెట్టినవాడు పన్నెండు సంవత్సరాలు బ్రాహ్మణులకు అన్నం పెట్టడానికి నీకు అవకాశం ఇవ్వడయా? అది పురోహితుడి నమ్మకం, అది పురోహితుడికి భగవంతుడి మీద విశ్వాసం, అది ఆయనకి శాస్త్రం మీద ఉన్న గౌరవం. కాబట్టి ఆయన అన్నాడు, ఎంత గొప్పవాడో తెలుసా సూర్యుడు. వారిరుహమిత్రు అమరోరగ ముని ద్యుచర చరణగణ ప్రణుత చారుణ చారుగుణుడు లోకాధారు అఖిల శృతి శరీరు.